అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. మరి ప్రభు యొక్క పునరుత్థానపు రోజు 25వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే బైబిల్లో ఒక మాట రాయబడుతూ వచ్చింది. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే లేవీకాండం 26వ అధ్యాయము మనం చూస్తూ వస్తున్నాం, 6వ వచనం. లేవీకాండము 26వ అధ్యాయము 6వ వచనం. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసెదను, మీరు పండుకొనినప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా చేసెదను, ఆ దేశంలోనికి ఖడ్గము రాదు. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాటను చూసినట్టయితే ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది, నేను మీకు క్షేమము కలుగజేసేదను అని లేవీకాండం 26వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తున్నాం. ఆయన క్షేమాన్ని కలుగజేసేవాడు ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే ఏ దేశంలో క్షేమం కలుగజేస్తున్నాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే దేశంలో క్షేమం ఎందుకు, క్షేమాన్ని ఎందుకు ఇస్తున్నాడంటే బైబిల్లో కొన్ని విషయాలు కూడా మనం చెప్పొచ్చు, లేదా ఎలాంటి దేశంలో అని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి దేశంలో మనకి క్షేమం ఎలా వస్తుంది అని కూడా మనం చెప్పొచ్చు. దేశంలో క్షేమం ఎలా వస్తుంది అని అంటే ఇక్కడ రాయబడుతున్న మాట, నేను మీకు క్షేమమును కలుగజేసేదని అన్నాడు. అంటే మనం నివసించే దేశంలో ఆయన క్షేమాన్ని కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేశంలో క్షేమం ఎలా వస్తుంది అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు చూడవచ్చు. దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే లేవీకాండము 26వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏంటా మాట అని అంటే దుష్ట మృగములు, ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అండి? దుష్ట మృగములు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియమైన దేవుని బిడ్డలారా, దుష్టమృగం లేకుండా అంటే ఆ దేశంలో క్షేమం ఉండటానికి గల కారణం ఏంటంటే, ఆ దేశంలో క్షేమం ఉండటానికి మొదటి కారణం ఏంటంటే దుష్టమృగములు తీసివేస్తున్నాడు. ఏ దుష్టమృగములు అయితే ఉంటున్నాయో, ఏ దుష్టునితో సంబంధించిన మృగములు అయితే జీవిస్తూ వస్తున్నాయో, ఏ దుష్ట మృగములు అయితే మానవుని తినటానికి కానీ నశింపజేయటానికి కానీ సిద్ధంగా ఉండయో ఆ దుష్టమృగములు అన్నిటిని కూడా దేవుడు తీసేస్తున్నాడు. కాబట్టి ఏ దేశంలో నుండి అయితే దుష్టమృగములు తీసేసాడు, తీసేసాడు కాదు తీసేస్తున్నాడు, తీసేసాడు, ఆ దేశంలో మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. అంటే దుష్టమృగంలో లేనట్టు లేకుండా దేశంలో చేసి మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. రెండోదిగా మనం చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవీకాండం 26 అధ్యాయం 6వ వచనంలో ఖడ్గము రానటువంటిది ఏమని రాయబడుతూ వచ్చిందండి? ఖడ్గం రాకుండా. కాబట్టి దేవుని యొక్క వాక్యం చూసినట్టు మీ దేశం మీదకి ఖడ్గము రాదు. అంటే ఏ దేశం మీదకైతే దుష్టముఖం లేకుండా, ఏ దేశంలో అయితే దుష్టముఖం లేకుండా చేసాడో ఆ దేశంలో మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. ఏ దేశంలో అయితే ఖడ్గం రాకుండా చేస్తున్నాడో, ఏ దేశంలో అయితే ఖడ్గం రాకుండా దేవుడు కాపాడుతున్నాడో, ఏ దేశంలో అయితే ఖడ్గం అన్నది రాకుండా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడో ఆ దేశంలో క్షేమాన్ని ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఆ దేశంలో మనకి క్షేమాన్ని ఇస్తూ వస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మీద లేవడం ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే ఆయన క్షేమాన్ని ఇచ్చి మనకి క్షేమాన్ని కలుగు చేసే దేశం ఎలాంటిదంటే దుష్టముఖములు తీసివేయబడినటువంటి దేశం అది. రెండోదిగా ఖడ్గము రానటువంటి దేశం. ఆ యొక్క దేశం ఎలాంటిదంటే ఏ ఖడ్గము కూడా మన మీదకి రాకుండా కాపాడబడుతున్నటువంటి దేశం అది. మూడోదిగా అందుకే ఆ దేశంలో మన క్షేమాన్ని ఇస్తున్నాడు. అంటే ఖడ్గము లేదు, దుష్టముఖములు లేవు. ఇక మూడోదిగా చూసినట్టయితే లేవీకాండం 26వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తూ వస్తున్నాము. ఏ రాయబడుతున్న మాట, మీరు మీ శత్రువులను తరిమెదరు. అంటే శత్రువులను తరుముతున్నటువంటి దేశం. ఆ దేశం ఎలాంటిదంటే శత్రువులను తరుముతున్నటువంటి దేశం. ఈ దేశం మనం చూడగా కాబట్టి ఆ దేశంలో మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. ఆ దేశం ఎలాంటిదంటే ఒకటి దుష్టముఖం లేకుండా చేసినటువంటి దేశం, రెండోది ఆ ఖడ్గం రానటువంటి దేశం, మూడోదిగా శత్రువులను తరిమేటటువంటి దేశం. కాబట్టి ఆ దేశం ఎలాంటిదంటే శత్రువులను తరిమేది. అంటే ఇంత గొప్ప దేశంలో మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. ఏ శత్రువు మన మీదకి రాకుండా, ఏ శత్రువు మన దేశంలోకి రాకుండా, ఏ శత్రువు మన దేశంలో ప్రవేశించుకోకుండా ఆ యొక్క దేశమంతటిని కూడా దేవుడు క్షేమాన్ని కలుగు చేస్తున్నాడు. ఒకవేళ ఆ దేశంలో శత్రువు వస్తున్నప్పటికీ ఆ శత్రువును తరిమేటటువంటి బలాన్ని, ఆ శత్రువుని తరిమేటటువంటి శక్తిని దేవుడు మనకిస్తూ వస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవటంతోనే ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నట్లయితే శత్రువును తరిమేటటువంటి దేశము ఒకటి, దుష్టముఖం లేకుండా చేస్తున్నటువంటి దేశము, రెండు ఖడ్గము రాకుండా కాపాడబడుతున్న దేశము, మూడు మనం చూసినట్లయితే శత్రువులను తరిమేటటువంటి దేశం. ఇంత గొప్ప దేశంలో దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఇంత గొప్ప దేశంలో క్షేమముని మనకి కలుగు చేస్తున్నాడు. ఇక నాలుగో మాట చూసినట్లయితే లేవీకాండం 26వ అధ్యాయం 7వ వచనం. లేవీకాండం 26వ అధ్యాయం 7వ వచనంలో మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గం చేత కూలుదురు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి, ఇక్కడ చూస్తున్న నాలుగో మాట ఏంటంటే శత్రువులను ఖడ్గం చేత మనం కూలేటట్టు చేయగలుగుతున్నాం. ఎంత గొప్ప దేశం అంటే అది. మన శత్రువులు ఎవరైతే వస్తున్నారో, ఒకవేళ మన శత్రువులు దాంట్లోకి వచ్చిన వారిని తరిమేస్తున్నాము. ఇక నాలుగో మాట చూస్తున్నట్టయితే వారిని ఖడ్గం చేత మనం కూల్చేటట్టు చేస్తున్నాడు. అంటే మనల్ని కాదు, మనం కూల్చేటట్టు దేవుడు చేస్తున్నాడు. క్షమించండి, మనం కూలిపోవడం కాదు, మనమే కూల్చేటట్టు దేవుడు చేస్తున్నాడు. అంటే అంత క్షేమకరమైనటువంటి దేశం. ఆ దేశంలో శత్రువులు తరమబడుతున్నారు, ఆ దేశంలో శత్రువులు ఖడ్గం చేత కూలిపోతున్నటువంటి దేశం అది. కాబట్టి అంత గొప్ప దేశంలో మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు దేవుడు. నిజంగా అంత గొప్ప మాట చూడండి. ఆ దేశం చూసినట్టయితే అది దుష్టముఖాలు లేనటువంటిది. ఆ దేశం ఎలాంటిదంటే ఖడ్గం రానిది. ఆ దేశం ఎలాంటిదంటే శత్రువులు తరమబడుతున్నది. ఆ దేశం ఎలాంటిదంటే ఇంకా శత్రువులు ఖడ్గం చేత క్రోలద్రోయబడుతున్నది, పడద్రోయబడుతున్నటువంటి దేశం. ఎంత గొప్ప దేశంలో దేవుడు మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. అదే పరలోక రాజ్యం. అంత గొప్ప దేశంలో దేవుడు మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు. ఆ దేశంలో దుష్టముఖములు ఉండవు, ఆ దేశంలో ఖడ్గం రాదు, ఆ దేశంలో శత్రువులు ఉండరు, ఆ దేశంలో శత్రువులు రావటానికి కూడా అవకాశం లేదు, పడిపోయి ఉంటారు. ఇంకా ఆ దేశం ఎలాంటిదంటే ఇక్కడ ఐదవదిగా చూస్తున్నాం. లేవీకాండం 26వ అధ్యాయం 6వ వచనం. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసెదను, మీరు పనుకున్నప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. అంటే ఇక్కడ ఐదవదిగా చూసినట్టు ఆ దేశం ఎలాంటిదంటే భయమే లేనటువంటిది, ఎవడు భయపెట్టలేనటువంటి దేశం. అంత గొప్ప దేశములో మనకు దేవుడు క్షేమాన్ని ఇస్తున్నాడు. ఆ గొప్ప దేశమే పరలోక రాజ్యం. ఎవడు భయం లేకుండా చక్కగా పడుకునేటువంటి దేశం. ఎవడు భయం ఉండదు ఆ దేశంలో. ఇప్పుడు మనం భయపడవచ్చు, ఎవరు ఎటు వస్తాడు, ఎవరు ఏం చేస్తారు, ఏ పక్క నుంచి ఎవరు వస్తారని మనం భయపడవచ్చు. కానీ ఆ దేశం ఎలాంటిదంటే ఎవడు భయము లేనటువంటి దేశం, ఎవడొచ్చి కూడా మనల్ని ఏం చేయనటువంటి దేశం. అంత గొప్ప దేశంలో దేవుడు మనకి క్షేమాన్ని ఇస్తున్నాడు, నెమ్మదినిస్తున్నాడు, క్షేమముగా మనకి కలుగు చేస్తున్నాడు అంత గొప్ప దేశంలో. కాబట్టి ఆయన క్షేమాన్ని కలుగు చేసే దేశం ఎలాంటిదంటే, ఒకటి దుష్టముఖం లేనిది, రెండోదిగా ఖడ్గం రానిది, మూడు శత్రువులు తరమబడుతుంది, నాలుగు శత్రువులు ఖడ్గం చేత పడద్రోయబడుతుంది, ఐదు ఎవరు భయం లేనటువంటిది. ఇంత గొప్ప క్షేమకరమైనటువంటి దేశాన్ని మనకిస్తున్నాడు. ఇంత గొప్ప దేశంలో దేవుడు మన క్షేమాన్ని ఇస్తున్నాడు. కాబట్టి అంత గొప్ప క్షేమాన్ని ఇచ్చే దేశంలో దేవుడు మనం నివసింపజేసినందుకు, ఇంత గొప్ప దేశమును బట్టి దేవుని కృతజ్ఞమై దేవుని ఆరాధించే వారు ఉండినట్లు ఈ ప్రభు యొక్క పునరుత్థానపు రోజు, ఈ పునరుత్థానంలో దేవుని మందిరానికి వెళ్ళి మనం దేవుని ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళ్తున్న మనం, ప్రభా ఇంత గొప్ప దేశంలో నన్ను నివసింపజేస్తున్నావు దేవా, దుష్టముఖము లేనటువంటి దేశం, ఆ దేశంలో క్షేమాన్ని ఇస్తున్నావు, దుష్టముఖం లేకుండా చేసి, ఆ దేశంలో ఖడ్గం రాకుండా చేసి నాకు క్షేమాన్ని ఇస్తున్నావు, ఆ దేశంలో శత్రువులను తరిమి నాకు క్షేమాన్ని ఇస్తున్నావు, ఆ దేశంలో శత్రువులు ఖడ్గం చేత పడద్రోయబడి నాకు క్షేమాన్ని ఇస్తున్నావు, ఆ దేశంలో ఎవరి భయం లేకుండా నాకు క్షేమాన్ని ఇస్తున్నావు. అంత గొప్ప శ్రేష్టకరమైన దేశాన్ని నువ్వు నాకు ఇస్తున్నందుకై, అంత గొప్ప దేశంలో నాకు క్షేమాన్ని ఇస్తున్నందుకై నీకు ఈ ఉదయకాలం పడకల మించి లేకపోతే నీ పునరుత్థానపు రోజు దేవుని మందిరానికి వెళ్తున్నా నేను ఆరాధించక మునుపు నిన్ను ఇక్కడే ఇంటి దగ్గరే నిన్ను స్తుతిస్తూ వస్తున్నా. ఇంత గొప్ప శ్రేష్టకరమైనటువంటి దివ్యకరమైనటువంటి దేశాన్ని నాకు ఇస్తున్న, ఆ దేశంలో క్షేమకరమైన దేశాన్ని నాకు ఇస్తున్నందుకు నీకు వందనాలు ప్రభుని ఆరాధించే వారు ఉందాం. అట్టి ఆరాధన మనం చేయనట్లు ప్రభు మనకి సాయం చేయనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కాటి ఫలింపచేయండి. మా జీవితాలు ఎన్నో మేలు, ఎన్నో క్షేమాలు మీరు చేస్తున్నారు. క్షేమకరమైన దేశంలో మమ్మల్ని ప్రవేశింపజేస్తున్నారు. ఆ దేశంలో దుష్టముఖములు లేవు, ఆ దేశంలో ఖడ్గము రాదు, ఆ దేశంలో శత్రువులు తరమబడుతున్నారు, ఆ దేశంలో శత్రువులు ఖడ్గం చేత కూలద్రోయబడుతున్నారు. ఆ దేశంలో ప్రభు ఎవరి భయం లేదు. అంత గొప్ప శ్రేష్టకరమైన క్షేమకరమైన దేశాన్ని మీరు మాకు ఇస్తున్నారు. ఆ దేశాన్ని మేము కలిగి ఉండే వరకు సిద్ధపరిచి మా అక్కర తీర్చమని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.